ఎన్నో కార్యక్రమాలు, గునికుంట్ల రోడ్డును అద్భుతంగా తీర్చిదిద్ది మంచి లైటింగ్ తీసుకురావటం, ఎంఐజీ సామాన్య మానవుడికి అందుబాటులో ఉండే విధంగా ఎంఐజీ లేఅవుట్ని క్రియేట్ చేసి అప్రోచ్ రోడ్డు 10 కోట్లతో వేయటం, 250 ఎకరాలలో అత్యద్భుతంగా జగనన్న కాలనీ ఎక్కడ ప్రభుత్వానికి ఒక రూపాయి కాకుండా రైతుల ల్యాండ్ పూలింగ్తో రైతుల యొక్క సహాయ సహకారంతో 250 ఎకరాలలో 6,000 మందికి పక్కా గృహాలు నిర్మించడం, మరి సుండుపల్లి రోడ్లో చలమకపల్లె వాసులకు అక్కడ దాదాపు 20-30 ఎకరాల్లో నిర్మించడం, 93 జగనన్న కాలనీలు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్మించుకోవడం, 20,000 పక్క గృహాలు తెచ్చుకునే దగ్గర నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు, అంటే భవిష్యత్ అవసరాల కోసం ఆలోచన చేసినటువంటి నాయకుడు అని అంటారు. అంటే రేపు తరం గురించి ఆలోచన చేసేటటువంటి. సో ఏ ఒక్కట కూడా గతంలో ఆలోచన చేయలేదు. అటు బ్రిటిష్ పీరియడ్లో రాజంపేటకు సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఇటు మదనపల్లికి సబ్ కలెక్టర్ ఆఫీసులుగా నిర్మించారు బ్రిటిషర్స్ కాలంలో. అనేక బంగ్లాలు ఉన్నాయి. ఇక్కడ ఏ ఒక్కటి నిర్మాణం లేకుండా ఉన్నది. అటువంటిది గెస్ట్ హౌస్ నిర్మించుకోవడం కానీ, డిఎస్పీ ఆఫీసు, క్యాంప్ ఆఫీసు నిర్మించడం, ట్రాఫిక్ పోలీసు కంప్లీట్ చేయడం కానీ, మిగిలిన ఆఫీసెస్ అన్నీ కూడా ఆధునీకరించుకోవడంలో దగ్గర నుంచి స్థలాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా. ఈరోజు రాజకీయాలలో ఎవరికి శాశ్వతం కాదు, చేసేటువంటి సేవలు నిలబడతాయి. అందుకు అనుగుణంగానే 100 ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావాలని చెప్పి ఒక ల్యాండ్ అక్వైర్ చేసుకోవడం దగ్గర నుంచి, దాదాపుగా 50 నుంచి 60 ఎకరాలు ఎంఐజీ లేఅవుట్ దగ్గర నుంచి, 10 ఎకరాలు ఆర్టీఓ కార్యాలయాన్ని కేటాయించడం దగ్గర నుంచి, 70 ఎకరాలు భవిష్యత్తులో పీజీ సెంటర్ యూనివర్సిటీకి చేయాలంటుంటే ఆలోచన చేసుకున్న యూనివర్సిటీకి హ్యాండ్ ఓవర్ చేసిన దగ్గర నుంచి, కేంద్రీయ విద్యాలయం కోసం 10 ఎకరాల దగ్గర నుంచి, యునాని కాలేజ్ కోసం 10 ఎకరాల దగ్గర నుంచి, జిల్లా పరిషత్కు 10 ఎకరాల దగ్గర నుంచి, స్టేట్ గెస్ట్ హౌస్కి 2 ఎకరాలు, 1.5 ఎకరా స్టేట్ డిఎస్పీ ఆఫీస్ కని, 1.5 ఎకరా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కని, 5 ఎకరాలలో కలెక్టర్ బంగ్లా నిర్మించాలని పనులు కూడా స్టార్ట్ చేసినాం. 2 ఎకరాలలో జేసీ బంగ్లా కట్టాలని, 1.5 ఎకరాలు ఎస్పీ బంగ్లా ఉండాలని, ఇలాంటివన్నీ స్థలాలు కేటాయించేసేసి ఎక్కడికక్కడ భవిష్యత్ అవసరాలు బాగుండాలని నగరవనం 80 ఎకరాలలో అయితేనేమి, ప్రజలకు ఆహ్లాదకరంగా ఉండేందుకు శిల్పారామం 12 ఎకరాలలో అయితేనేమి, అలాగే డైట్ పార్క్ను ఆధునీకరించుకోవడంలో అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు, చుట్టూ 4 అర్బన్ హెల్త్ సెంటర్లు నిర్మించి హాస్పిటల్ 100 బెడ్ హాస్పిటల్ యుద్ధప్రతిపదికన కంప్లీట్ చేసే దగ్గర నుంచి, బస్ స్టాండ్కి ఎక్స్టెన్షన్ కోసం 30,000 క్యాబినెట్లో పాస్ చేయించే దగ్గర నుంచి, నమాజ్ కట్ట అభివృద్ధి దగ్గర నుంచి, వీరభద్ర స్వామి ఆలయం అభివృద్ధి దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు, తలపెట్టిన కార్యక్రమాలు దేవుడి దయ వలన కరోనా లాంటి అడ్డంకి వచ్చి 2 సంవత్సరాలు వేస్ట్ అయినా కూడా పేద ప్రజలకు చేయాలనే సంకల్పంతో ముందుకెళ్ళాం. సో ఇలాగే రాబో రోజులలో కూడా ఇంకా ఈ రాయచోటికి ఏం అవసరము, ముందుగా అత్యంత మనకు అవసరమైనటువంటిది
2 సంవత్సరాల్లోనే కరోనా వచ్చి 2019 తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల కరోనా పోయినా జస్ట్ 2.5 సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి చేసినా కూడా ప్రతిపక్షాలు శ్రీకాంత్ రెడ్డి రాయచోటికి ఏం చేశాడు, మళ్ళీ మీరు ఆయనకి ఎట్లా ఓటేస్తారని చాలా మంది నాయకులు జనాల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారన్న, దానికి మీరు ఇచ్చే సమాధానం?
ఇప్పుడు రాయచోటి పైన అవగాహన ఉన్న వాళ్ళంతా కూడా తెలుసు. నాకు మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా అయినప్పుడు కేవలం 1 సంవత్సరం 1.5 సంవత్సరం మాత్రమే అధికారం నాకు. తర్వాత ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉండిందో అధికారం అందరికీ కూడా తెలుసు, ఎవరు ఇన్ఛార్జ్ గౌరవించారు. తర్వాత 5 సంవత్సరాలు కూడా ఎవరి చేతిలో అధికారం ఉండిందో అందరికీ తెలుసు. నాకున్న ఈ 4.5 సంవత్సరంలో 2 సంవత్సరాలు కరోనా భాగంగా మిగిలిన 2.5 సంవత్సరంలో వాళ్ళ గుండెలపైన చేసుకొని చెప్పమనండి అభివృద్ధి చెందలేదు. వాళ్ళు రాజకీయ విమర్శలు చేస్తూ ఉంటారు. నేను ఏ రోజు కూడా నేను ఒకటే అనుకున్నాను, ఈ రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. రాజకీయాలలో మనం వేసేటువంటి అడుగులను చూసి మనం ఫాలో అయ్యే వాళ్ళు కూడా మన బాటలో నడవాలి. మనం చేసే తప్పటి అడుగులకు వాళ్ళు ఆదర్శంగా తీసుకొని తప్పటి అడుగులు వేస్తే వ్యవస్థే పాడవుతుంది అని ఆలోచన చేసే వ్యక్తిని నేను. అందుకనే నేను ఏదంటే నోరు పారేసుకోను. ఎవరైనా నేను మాట్లాడచ్చు. మాట్లాడే ముందు, ఆరోపణలు చేసే ముందు గుండెపైన చేసుకొని అది నిజాయితీగా వాళ్ళు చేస్తున్నారా, రాజకీయం కోసం చేస్తున్నారా ఆలోచన చేసి చెప్పమంటున్నాను. నేను మాట్లాడాలనుకుంటే ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ నేను వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను. నేను ఏ రోజు చెప్పాను, నేను ఏదైనా రాజకీయ పరంగా తప్పు చేసినప్పుడు, రాజకీయాలలో ఏదైనా ప్రజలకు అవసరాలకు అనుగుణంగా నేను తప్పు చేసిన రోజున వైదొలుగుతాను అని చెప్పాను. ఒకానొక టైంలో భూములపై నాకు ఆరోపణ చేశారు. ఆ రోజు ఒకటే చెప్పాను నేను, రాయచోటిలో అన్ని మండల కేంద్రాలలో కానీ రాయచోటి టౌన్లో కానీ 20 నుంచి 30 సంవత్సరాల రికార్డ్స్ అంతా కూడా ఎప్పుడు మిలిటరీ పట్టాలు ఇచ్చారు, ఎప్పుడు డీకేటీలు రెగ్యులరైజ్ చేసుకున్నారు, ఎవరు చుక్కల భూములు రెగ్యులరైజ్ చేసుకున్నారు, ఎవరు భూములు రిజిస్ట్రేషన్స్ అయినా, ఏం పెండింగ్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, డిస్ప్లే చేయండి అని చెప్పి అడిగి వచ్చాను. మరి ఈరోజు దానికి నన్ను అడిగితే మొన్నటి వరకు కూడా అన్నీ రెడీగా ఉన్నాయి, రికార్డ్స్ అన్నీ కూడా డిస్ప్లే చేసి పెట్టినాము. ఏదైనా కూడా అంటే ఏ రికార్డ్స్ అడిగినా కూడా, ఎవరు వచ్చి అడిగినా కూడా, ఏ సర్వే నెంబర్ నుంచి అడిగినా కూడా వెంటనే వాళ్ళకి డీటెయిల్స్ ఇచ్చే విధంగా ఆఫీస్ ఉండాలి అని చెప్పి ఆ రోజు పోయి చెప్పి వచ్చిన తర్వాత అవన్నీ కూడా తయారు చేయించి పెట్టాం. మరి ఆ రోజు నుంచి వాళ్ళు మాట్లాడరు, కానీ ఎప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడంతా కూడా ఆరోపణ చేసి వదిలేస్తారు. అంటే నేను ఏదో నీ పైన బురద చల్లుతాను, తర్వాత నీ ఇష్టం అన్నట్లుగా. నేను నిజంగా ఈరోజు చిత్తశుద్ధితో చెప్తున్నా, నేను మీ ఆరోపణ చేయలేక కాదు, మీరు చేసినట్టు తప్పులు ఎన్నో ఉన్నాయి ఎత్తి చూపించడానికి, కానీ నా పద్ధతి అది కాదు. నేను ఒకటే అనుకున్నా, మీ విజ్ఞత కోసం నా ధ్యేయం ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు, ప్రజల కోసం ప్రతిరోజు నేను పనిచేయాలి. పడుకునేటప్పుడు నేను నిద్రపోయేటప్పటికి ఆ రోజు మంచి చేశానా లేదా అని ఆలోచన చేసుకుని పడుకోవాలి. అందుకనే అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గంలో జిల్లాలోనే టాప్గా 73 గ్రామ సచివాలయాలు, 25 వార్డు సచివాలయాల్లో 73 గ్రామ సచివాలయాలకు బిల్డింగ్లు ఇస్తే అత్యంత ఎక్కువగా మనం కంప్లీట్ చేసుకోగలిగినాం. ఆర్బీకేలు ఎక్కువగా కంప్లీట్ చేసుకోగలిగినాం, హెల్త్ క్లినిక్లు కంప్లీట్ చేసుకోగలిగినాం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రాయచోట్ల అనేక పనులు యుద్ధ ప్రతిపదిక పైన ఫండ్స్ వైపున ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా వెనకడుగు వేయకుండా ఏదో ఒక రకంగా చేయాలన్నటువంటి తపనతో ఒక స్టేడియం నిర్మాణం దగ్గర నుంచి తీసుకున్నప్పుడు అంటే భవిష్యత్ తరానికి ఉపయోగపడేదే కదా. ఈరోజు హాస్పిటల్ నిర్మాణం అయింది, కళ్ళ కనపడడం లేదా. మున్సిపాలిటీ సుందరీకరణలో భాగంగా ఆ ఏరియానంతా సుందరవంగా చేసి బ్రహ్మాండమైనటువంటి కౌన్సిల్ సభాభవనం నిర్మించాం, కనపడదా? రైతులకు ఉపయోగపడాలి, ఒక ఆధునికంగా పద్ధతులు ఉన్నాయని చెప్పి రైతు బజార్ నిర్మించింది, వాళ్ళు ఆలోచన చేయట్లేదా? మరి మీ హయాంలో ఎందుకు మహిళలకు డిగ్రీ కాలేజ్ తేవాలని చెప్పి అడిగితే ఎందుకు తేలేకపోయినారు? 3వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఒకే ప్రాంగణంలో మహిళలు చదువుకునే విధంగా ఏర్పాటు చేయడంలో నేను చేసినటువంటి తప్పు అవుతుందా? బస్ స్టాండ్ని రెవెన్యూ స్థలంలో 33 సెంట్లు తీసుకొని బ్రహ్మాండమైనటువంటి ఆధునీకరించి దాన్ని చేయడం అయితేనేమి, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అంశాలు. నగరవనం అనేటువంటి ఆలోచన, డైట్ పార్క్ ఈరోజు కొన్ని వేల మంది వాకింగ్ చేసుకునే దానికి అవకాశాలు కల్పించే దగ్గర నుంచి ఈరోజు ఇంత ఆధునికంగా గెస్ట్ హౌసెస్ ఇవన్నీ కూడా చేసుకోవడం అనేటువంటిది మామూలు విషయం.
2009లో మీరు మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఎవరైనా కానీ మొదటిసారి ఎమ్మెల్యే అయితే అధికారం కావాలి, అధికారంలోనే ఉండాలి అని ఉండాలనుకుంటారు యంగ్స్టర్స్. కానీ మీరు 2009లో వైఎస్ఆర్ గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, పెద్ద ఆయన చనిపోయిన తర్వాత మీరు జగనన్న వెంట నడవాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది?
రాజకీయాలలో మొదటి నుంచి మేము మా రాజకీయ ప్రస్థానము రాజశేఖర్ గారి కుటుంబంతోనే ఇది ఉండేది అనమాట. అంటే ఇది సే అబౌట్ ఫ్రమ్ 78 రాజశేఖర్ గారు మొదటి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి, మా ఫాదర్ 81 మొట్టమొదటిగా పబ్లిక్తో ఎలక్ట్ అయిన సమితి ప్రెసిడెంట్ దగ్గర నుంచి కూడా రాజశేఖర్ గారి అడుగుజాడలో నడుస్తున్నాం. సో అలాగే కొనసాగుతూ ఉంది. అదే ప్రేమ జగన్మోహన్ గారు నాపైన చూపిస్తున్నారు. ఆయన రాజకీయాల్లోకి ఆయన ఆదేశాలతోనే రాజకీయాల్లోకి వచ్చినాను నేను. సో ఆయన వెనక నడవకుండా ఎవరైనా వెనక నడవాలి. ఆ రోజు చాలా రిక్వెస్ట్ చేసుకున్నాను, ఆయన ఒక్కరు రాజీనామా చేస్తే లేదు నేను వెనకలు తోడు ఉంటానని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు సమయం వచ్చినట్టు చెప్తాను, ఆ రోజు నువ్వు ఖచ్చితంగా వద్దులే అని చెప్పి ఆదేశాలు చేశారు. అనేక నిందలు, ఆయన ఏ తప్పు చేయకపోయినా ఆయన పడినటువంటి మాటలు ఏ నాయకుడు భరించలేడు. కానీ దాన్ని అన్ని తట్టుకొని ఆయన ఆత్మస్థైర్యం నిజంగా బతికినంతకాలం ఊపిరినంతకాలం అటువంటి నాయకుడు వెనక పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతాను. అంటే ఒక నిబద్ధతతో తనకున్న ఆలోచనలు ఇవన్నీ చూసినప్పుడు నిజంగా ఏ ఒక్కరికి లేవు సమాజం. నేను ఎంతోమందిని గమనిస్తుంటే ఎంతోమంది నాయకుల గురించి స్టడీ చేశాను నేను. కానీ రాజశేఖర్ గారి తర్వాత నిబద్ధత, తనకున్నటువంటి మంచితనం, ఎప్పుడు ఎంతసేపు నెక్స్ట్ జనరేషన్ కోసం ఏం చేయాలి, ఉన్నంతకాలం ఏ రకం ప్రజలకు ఉపయోగపడాలి అనే ఆలోచనలు కానీ, తను ఎన్ని ఆరోపణలు చేసినా కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పి తన పని తను చేసుకున్నటువంటిది నిజంగా ఏ ఒక్కరు చేయరు. ఆయనకు మంచి గుణం ఇచ్చాడు దేవుడు. ఆ గుణంతోనే ఈరోజు అత్యంత ప్రజాదరణ నాయకుడిగా ఈరోజు ఆంధ్రదేశంలో నేను జగన్ ఒకడు అని చెప్పగలుగుతా ధైర్యంగా. అంటే మాస్లేకి తను చేసినంత పేద ప్రజలకు ఏ ఒక్కరూ లేరు. ఒక నాయకుడు అన్నవాడు నేను మంచి చేసినానని మీకు అనిపిస్తే నాకు అండగా నిలబడండి అనేటువంటి నాయకుడిని దేశంలో ఏ రాజకీయ ప్రజాస్వామ్య దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఏ జాతీయ పార్టీ కానీ ఆ మాట ఎవరు అనలేరు. అది ఆయనకే సాధ్యపడింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల నడవాలన్న ఉద్దేశంతో ఆయనకు అవసరం అనుకున్నప్పుడు మేము ఆ రోజు మేము అసెంబ్లీ నిలబడ్డామని మేము డిస్క్వాలిఫై చేశారు. బై ఎలక్షన్ కూడా రావడం జరిగిన విషయం మీకు అంతా కూడా అంతా తెలిసిన విషయమే.